నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు. సీఎం గారు రేవంత్ రెడ్డి కృషి మరియు టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిపోతున్నాం కాంగ్రెస్ పార్టీ, మరియు ప్రజలు కూడా అభివృద్ధి పదంలో ఉన్నారు. దీన్ని ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ గారు అనుకోండి, హరీష్ రావు గారు అనుకోండి, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఉన్నే లేనట్టు లేని ఉన్నట్టు కల్పించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ప్రజల మనోభావాలను దెబ్బకొట్టే రకంగా మాట్లాడి వాళ్ళను రెచ్చగొట్టి చావుకు కారకులయ్యారు. ఆ రోజు అగ్గిపెట్టి దొరకలేదని హరీష్ రావు గారు, కేటీఆర్ కూడా రైల్వే ధర్నాలకైనా దేనికైనా కానీ తప్పించుకొని తిరిగిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళది కుటుంబ పాలన మరియు ఫామ్ హౌస్ పాలన అనేది ఆ రకంగా ఉండే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలా ఈరోజు కూడా మన దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ సాధక బాధకాలు తీసుకొని ప్రజలకు సంబంధించిన ప్రతి సమస్యను కూడా నెరవేర్చే రకంగా ముందుకెళ్తున్నాము. ఇది ప్రజాపాలనకు నిదర్శనం. మరియు ప్రతి ఒక్కరిని కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాలను కలుపుకొని పోతుంది. ఇది కాంగ్రెస్ విజయంగా, కాంగ్రెస్ విజయాన్ని ఓర్వలేక కొంతమంది ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. వారిని ప్రజలు గమనిస్తుంటారని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.